నీడై ప్రాణం ఉడికిన కాష్టము తానై ఆ జీవితాంతము తోడు నీడై ప్రాణం ఉడికిన కాష్టము తానై పరుల సేవకే అంకితమైనది నరజాతి మనుగడకు ఆధారము చెట్లు నా తండ్రి వేలు వేలుగా నేల ఏలినట్టు ఈ నేల ఏలినట్టు కలుషిత గాలిని శుభ్రము చేసి ప్రాణవాయువును మన కర్తవ్యం నరజాతి మనుగడకు. మరి బండ్లు కూడా వెనకాల వచ్చేటివి కొద్దిగా నిదానంగా రావాలా. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు
మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన గౌరవనీయులు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ మిషన్ అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సార్ గారి ఆధ్వర్యంలో మరియు మన పాలకవర్గం గౌరవనీయులు చైర్పర్సన్ శ్రీమతి వంగుబి గారి ఆధ్వర్యం మరియు అలాగే పాలకవర్గ కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్లు మరియు కూటమి ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మా సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి మరియు అలాగే కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు, మెప్మా సిబ్బందికి, ప్రజలందరికీ, మన విద్యార్థులకు మరియు అలాగే ఈరోజు
స్వతంత్ర భారత్ కే, స్వతంత్ర భారత్ కే, స్వతంత్ర భారత్ కే. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకుందాం. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. Clean Andhra, clean Andhra, clean Andhra.
ఈ చంద్ర మన గౌరవ మంత్రివారి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు, ముఖ్య ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారి సూచనల మేరకు ఈ రోజు ఈ స్వచ్ఛ ఇది గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛత సేవా
హలో
కామ్రేడ్ దాసన్న గారికి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులందరూ కలిసి ఈ దాన్ని ఈ విజయ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ వచ్చారు.
మరి ఈరోజు.
మున్సిపాలిటీ సిబ్బంది మరియు ప్రతి ఒక్క నాయకులు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సిబ్బంది అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛ చేశారు. మన గౌరవ హలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైతే సాకారమైతుందంటే మనకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తోనే అనే ఉద్దేశంతో ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు శ్రీ గుమ్మనూరు నారాయణ గారి సూచనలతో ఈ రోజు స్వచ్ఛత హే సేవా కార్యక్రమంలో పాల్గొని గాంధీ గారిని సేవల్ని ఒక్కోసారి స్మరించుకో స్మరించుకోవడం జరిగింది.
బాలరంగయ్య రంగన్న గారికి సన్మానం.
పెట్టండి గట్టిగా.
రాజశేఖర్. రాజశేఖర్ గారికి చిన్న సన్మాన కార్యక్రమముతో పాటు ప్రశంస పత్రం కూడా అందజేయడం జరుగుతుంది.
దండ దండ.
Next N Chandra, J C B driver N Chandra గారికి.
హరికుమార్.